నక్సల్స్ కంచుకోట కూలిపోయిందని చెప్పుకోవచ్చు. ఏపీ తెలంగాణ సరిహద్దుల్లో జరిగిన ఎన్కౌంటర్లో హిడ్మాతో పాటు ఆయన భార్య రాజీ అలియాస్ రాజక్క కూడా చనిపోయారు. హిడ్మా మరణ వార్త ఏపీ డీజీపీ హరీష్ గుప్తా ధృవీకరించారు. పోలీసులు ధైర్యంగా ఆపరేషన్ నిర్వహించారని చెప్పారు. ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతంలో భద్రతను మరింత కట్టుదిట్టం చేశామని తెలిపారు. హిడ్మాపై దాదాపు కోటి రూపాయల రివార్డు కూడా ఉంది. అదేవిధంగా మంగళవారం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్య పోలీసులు మావోయిస్టుల మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. ఆంధ్రప్రదేశ్ సరిహద్దు అడవుల్లో మావోయిస్టుల కదలికలు పెరిగినట్లు సమాచారం అందుకున్న పోలీసులు కూంబింగ్ నిర్వహించగా అనంతరం మావోయిస్టులు కాల్పులు జరపగా పోలీసులు ఎదురుకాల్పులు జరిపారు. ఈ ఎన్కౌంటర్లో హిడ్మా, రాజీతో పాటు వీరికి సెక్యూరిటీగా ఉన్న నలుగురు మావోయిస్టులు కూడా చనిపోయినట్లు తెలుస్తుంది. అయితే హిడ్మా పేరు ఎప్పుడు మారుమోగుతూనే ఉంటుంది. ఛత్తీస్గఢ్ లో సుక్మా జిల్లా పువ్వర్తి గ్రామానికి చెందిన హిడ్మా మరియా తెగకు చెందిన ఒక ఆదివాసి. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో జన్మించాడు ఆయన. బాల సంఘం ద్వారా మావోయిస్టుల పార్టీలోకి వెళ్ళాడు. విప్లవ భావాలు నరనరాలు ఎక్కించుకున్నాడు హిడ్మా. మావోయిస్టులు నడిపే పాఠశాలలో విప్లవ అక్షరాలు దిద్దాడు. కిషన్జీ అలియాస్ భద్రన్న నేతృత్వంలో సాయుధ పోరుతో అడుగులు వేశాడు. ఆపై జోగురుకొండ ప్రాంత దళ కమాండర్ గా ఉన్న సమయంలో మావోయిస్టులు అగ్రనేత నంబాల కేశవరావు ఆధ్వర్యంలో జరిగిన టేకుమెట్ల దాడిలో ముందుండి నడిపించాడు. ఈ దాడిలో డెబ్బై ఆరు మంది సిఆర్పీఎఫ్ జవాన్లు చనిపోయారు. దీంతో మావోయిస్టుల పార్టీలో హిడ్మాకు ప్రత్యేకంగా గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత అగ్రనేత చలపతి దగ్గర విప్లవ పాఠాలు నేర్చుకున్నాడు హిడ్మా. దాదాపు ఇరవై ఐదేళ్ల క్రితం అజ్ఞాతంలోకి వెళ్లిన హిడ్మా అప్పట్లో మావోయిస్టుల పార్టీ కేంద్రం కమిటీలో అతి పిన్న వయస్కుడిగా ఉన్నాడు. అయితే హిడ్మా రాజీ అలియాస్ రాజక్కకు వివాహం చేసుకున్నాడు. ఆమె డివిజన్ కమిటీ సభ్యురాలుగా పనిచేశారు. అంతేకాకుండా దళంలో టీచర్ పాఠాలు కూడా చెప్పారు. రాజీపై యాభై లక్షల రివార్డు కూడా ఉంది. అయితే పీపుల్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ కమాండర్ గా, దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడిగా హిడ్మా పనిచేశాడు. గెరిల్లా దాడుల వ్యవహారకర్తగా పేరు పొందాడు. ఇక మావోయిస్టుల దళాలకెల్లా అత్యంత శక్తివంతమైన దళంగా హిడ్మా దళం పేరు పొందింది. భారీ దాడుల్లో పాల్గొంటూ భద్రతా దళాలకు మోస్ట్ వాంటెడ్ అయ్యాడు. అనేక సార్లు భద్రతా దళాలకు చిక్కినట్లే చిక్కి తప్పించుకున్నాడు. అంతేకాకుండా హిడ్మా తెలుగుతో పాటు మరికొన్ని భాషలపై పట్టుంది.